జనతా పార్టీ కిసాన్ మోర్చా మునుగోడు మండల శాఖ అధ్యక్షులు ఖమ్మంపాటి భూపాలు ఆధ్వర్యాన ఈరోజు మునుగోడు తహసీల్దార్ కార్యాలయంలో భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా తరపున ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతు సమస్యల మీద ఈరోజు ఎంఆర్ఓ గారికి మరి మెమోరాండం సమర్పించడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి ఆనాడు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మరి రైతులకు 2 లక్షల రుణమాఫీ వెంటనే అమలు చేస్తానని ఆ రోజు చెప్పడం జరిగింది. మరి ఆ రోజు ఏ విషయం అయినా కానీ క్లుప్తంగా తెచ్చుకోండి, మీరు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని మాట ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు మరి ఇలా మాట మార్చడం జరిగినది. మరి ఆ రోజు ఏ షరతు లేకుండా, ఏ డేట్ లేకుండా, ఏ ఒక్క కార్డు లేకుండా, ఎవరికి ఏం లేకుండా 2 లక్షల రూపాయలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి రుణమాఫీ చేస్తామని ఆ రోజు చెప్పడం జరిగింది. మరి ఈ రోజు వరకు కూడా పాలన చేసి ఇప్పుడు 3 నెలలు అవుతున్నా కానీ, అధికారంలోకి వచ్చి 3 నెలలు అవుతున్నా కానీ, 3 మాసాలు అవుతున్నా కానీ ఇంతవరకు మరి ఆ విషయం మీద ఆ విషయం పట్టించుకున్న పాపాన పోలే. మరి రైతుల మీద భారం, అధిక భారం పడుతున్నది. మరి అవతల 5 రూపాయలకు 3 రూపాయలకు వడ్డీలు తెచ్చుకొని మరి రైతులు పంట వేసుకోవడానికి, సాగు చేసుకోవడానికి మరి ఈరోజు రైతులు ఎంతో శ్రమ పడుతున్న విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఈరోజు చూసుకుంటే ఉసుక దందా, ఈ మునుగోడు మండలంలో ఉసుక దందా అడ్డగోలుగా జరిగి మరి రూపాయలు రూపాయలు కోట్ల కోట్లకు దండుకున్నారు. ఉసుక నివారణ మరి ఉసుక అరికట్టాలని, దానివల్ల రైతులకు మరి భూగర్భ జలాలు ఎండిపోయి మరి రైతులకు పెద్ద సమస్యగా అయిందని దాన్ని అరికట్టాలని కూడా ఈరోజు ఎంఆర్ఓ గారికి మెమోరాండంలో తెలపడం జరిగింది. మరి అలా కేంద్ర ప్రభుత్వం ఫసల్ బీమా అమలు చేస్తున్నది. పంటకు నష్టానికి కేంద్ర ప్రభుత్వం ఫసల్ బీమా అమలు చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం దాన్ని పట్టించుకోకుండా ఉన్నది. వెంటనే ఫసల్ బీమాను కూడా అమలు చేసి రైతులకు పంట నష్టం ఇవ్వాలని మేము తెలియజేస్తున్నాం. మరి ఈరోజు రైతుల భూములు గ్రామాలలో ఒక సర్వే నంబర్లో ఒక భూములు, ఒక సర్వే నంబర్లో ఒక భూములు ఉన్నాయి. దాన్ని సమీకరణ చేసి ఆ భూముల సమస్యలు కూడా రైతుల సమస్యలు పరిష్కరించాలని మేము తెలియపరుస్తున్నాం. ఈ విధంగా రుణమాఫీ ఈ వారంలో చేయకపోతే ఇప్పుడు ఆల్ తెలంగాణలో అన్ని మండల కేంద్రాలలో ఈరోజు 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు మెమోరాండాలు ఇవ్వడం జరుగుతున్నది. ఈ వారంలో కూడా ఈ రుణమాఫీ చేయనట్టయితే రేపు రాబోయే కాలంలో తీవ్రంగా ప్రతిఘటన ఇస్తాను కిసాన్ మోర్చా ముందున్నది. మరి రేపు ఈ వారంలో కలెక్టర్ ఆఫీస్ ముందు దీక్ష చేయడానికి మేము పూనుకొని ఉన్నాము. మరి దీక్ష కాకముందే రేవంత్ రెడ్డి గారు మరి ఈ వారంలో రుణమాఫీ చేసి రైతుల సమస్యలు పరిష్కరించాలి. హైదరాబాద్ నుంచి ఢిల్లీకి ఇప్పుడు 17 సార్లు పోయినాడు. పోవడం రావడమే కానీ రైతు సమస్యల మీద ఏనాడు కూడా ఈ రేవంత్ రెడ్డి పట్టించుకుంటలేడు. మరి ఇక్కడ ఉన్న మంత్రులు కానీ, ఈ జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఇక్కడ గెలిచిన మరి స్థానిక ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు అయినా ఈ రైతుల సమస్య మీద చర్య తీసుకొని రైతుల సమస్యలు సాల్వ్ చేయాలి. రైతులని అందరినీ కూడా మంచిగా ఉండాలి, రైతు మంచిగుంటేనే మంచిగుంటుందనే ఆలోచన విధానంతో మేము రైతులకు నష్టపోయే విధంగా ఏ ప్రభుత్వం అయినా వచ్చినా కానీ అది మీద పోరాటం చేస్తాం. రైతు సమస్యలు నెరవేరేంత వరకు తీవ్రంగా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా అండగుంటుందని నేను ఈ విధంగా మనం చేస్తున్నాం.